BHASKARS AREA YouTube channel కు స్వాగతం. టీటీడీ అనగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగాల భర్తీకి ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరి ఈ ప్రకటనకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగాలు, టీటీడీ కీలక ప్రకటన. టీటీడీ నుండి అనగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నడుస్తున్న ఆసుపత్రులు, డిస్పెన్సరీస్ లో కాంట్రాక్ట్ ప్రతిపాదికన సివిల్ అసిస్టెంట్ సర్జన్ ఉద్యోగాల భర్తీ మరి నోటిఫికేషన్ విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతిలో కొన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన వివిధ ఉద్యోగాల భర్తీ కోసమై నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. తాజాగా ఈ ఉద్యోగాలకు సంబంధించి కీలక ప్రకటన విడుదల చేశారు. టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న ఆసుపత్రులు, డిస్పెన్సరీస్ లో కాంట్రాక్ట్ ప్రతిపాదికన సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. మరి ఇవి ఏ ఎవరెవరికి ఎన్ని ఖాళీలు ఉన్నాయనే వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. బీసీబీ ఉమెన్ ఒకటి, ఎస్టీ ఉమెన్ ఒకటి, బీసీబీ ఒకటి, ఎస్సీ ఒకటి, బీసీడి ఉమెన్ ఒకటి. ఈ ఖాళీల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. మొత్తం ఐదు పోస్టులు ఉన్నాయని టీటీడీ తెలిపింది. ఎంబీబీఎస్ విద్యార్హత గల అభ్యర్థులు ఈ పోస్టులకు అర్హులు. వీళ్లకు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన వాకిన్ ఇంటర్వ్యూ నిర్వహించనున్నట్లు టీటీడీ పేర్కొంది. అంటే రేపు వీరికి వాకిన్ ఇంటర్వ్యూ అనేది నిర్వహిస్తుంది. కాబట్టి ఈ కేటగిరీకి చెందినటువంటి వారు ఎవరైనా ఎంబీబీఎస్ అయిపోయినటువంటి వారు ఉంటే అటువంటి వారు మరి ఈ సివిల్ అసిస్టెంట్ సర్జన్ ఉద్యోగాలకు కాంట్రాక్ట్ ప్రతిపాదన భర్తీ చేయబోతున్నటువంటి ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది తిరుమల తిరుపతి దేవస్థానంలో మరి సివిల్ అసిస్టెంట్ సర్జన్ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.